ఆలు ఎగ్ మసాలా కర్రీకి తయారు కావాల్సిన పదార్థాలండి: కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, బాయిల్ చేసుకున్న బంగాళదుంపలు, బాయిల్ చేసుకున్న ఎగ్స్, అల్లం పేస్ట్ అండి, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, దాల్చిన చెక్క అని నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ అండి అది. తర్వాత వచ్చి గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ 2-3 2 స్పూన్స్ వేసుకోండి, ఎక్కువ కూడా వద్దు, ఎందుకంటే ఆయిల్ అంతగా యూజ్ చేయకూడదు కదండి. నేనైతే ఒక 2 స్పూన్స్ వేస్తాను, ఎక్కువ వేయండి. తర్వాత పోపు పెట్టుకోవాలి. ఆవాలు, ధనియాలు, జీలకర్ర అన్నీ వేసుకోండి. తర్వాత వచ్చి ఆనియన్స్, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. రుచికి సరిపడిన సాల్ట్ వేసుకోండి. తర్వాత టమాటా ముక్కలు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే అడుగంటి పోతుందండి. లో ఫ్లేమ్లో వేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలండి. గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోండి. నేను బట్ ఆ రోజు నాకు దగ్గర జీలకర్ర పొడి లేదండి, అందుకే జీలకర్ర పొడి వేయలేదు. అని బాగా మిక్సప్ చేసుకోవాలండి. అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలండి, బట్ అది నా దగ్గర మిస్ అయిపోయినది. అల్లం పేస్ట్ కూడా మీరు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుని ఆ పేస్ట్ కూడా వేసుకోవాలండి. బాగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో పెట్టుకు చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అడుగంటిపోతుంది, అంత టేస్ట్ ఉండదండి కర్రీ బాగా. లో ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత అన్నీ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. తర్వాత రుచికి సరిపడినంత మనం ఆల్రెడీ అన్ని అల్లం, గరం మసాలా వేసి అన్నీ వేసాం కాబట్టి చూసుకొని కారం వేసుకోవాలండి. తర్వాత మనం ముందుగా మిక్సర్ బౌల్ చేసుకున్న పెట్టుకున్న బంగాళాదుంపలు, ఎగ్స్ అన్నీ చేసుకొని ఒక గ్లాస్ సరిపోతుందండి, వాటర్ ఎక్కువ వద్దు. ఒక గ్లాస్ వాటర్ పోసి హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ బాయిల్ చేసుకోండి. అంతే అండి, చాలా రుచికరంగా ఉండే ఆలు ఎగ్ మసాలా కర్రీ తయారైపోయిందండి. చాలా సింపుల్. Morning early morning lunch బాక్స్కి ప్రిపేర్ చేసి స్కూల్కి వెళ్ళే వాళ్ళు ప్రిపేర్ చేసుకోవడానికి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ప్రిపేర్ చేసుకోవడానికి చాలా ఫాస్ట్గా అయిపోతున్నదండి. తర్వాత కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది అని. అంతే, జస్ట్ ఒక 3 మినిట్స్లో ప్రిపేర్ అయిపోతుందండి కర్రీ. చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేసి చెప్పండి.